తెలంగాణ ప్రభుత్వం, ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం రోజుకి మూడు వందల నలభై ఐదు కోట్లు అప్పు చేస్తుందని అంటున్నారు. రోజుకి మూడు వందల నలభై ఐదు కోట్లు తెలంగాణ ప్రభుత్వం అప్పు చేస్తుందని లెక్కలు చెప్తున్నాయి. ఏంటంటే గత పదమూడు నెలలు అంటే రేవంత్ సర్కారు వచ్చిన పదమూడు నెలలు అంటే జనవరి నెలాఖరు వరకు మనం లెక్క చూసుకుంటే ఆ చేసిన అక్షరాలా చేసిన అప్పు ఒక లక్ష నలభై ఆరు వేల తొమ్మిది వందల పదిహేడు కోట్లు. అందుకనే రోజుకి మూడు వందల నలభై ఐదు కోట్లు అప్పు చేస్తున్నట్టు మనం లెక్కలు చెప్తున్నారు అనమాట. ఇందులో ఆర్టీఐ నుంచి మూడు వేల కోట్లు కొత్త రుణం తీసుకుంటున్నారు అనమాట. ఇంకా ఇప్పుడు చూస్తుంటే ఒకసారి లెక్క చూస్తుంటే పదమూడు నెలల్లో ఒక ఆర్బీఐ నుంచి బహిరంగ వేలంలో పాల్గొని రేవంత్ రెడ్డి సర్కారు ఇప్పటికే అరవై నాలుగు వేల కోట్లు అరవై నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఏడు కోట్లు రుణం సమీకరించింది. అదేవిధంగా కార్పొరేషన్లు, ఎస్పీవీల నుంచి ఎఫ్ఆర్బిఎం పరిధిలోకి రాకుండా అరవై ఒక వేల తొమ్మిది వందల తొంభై ఏడు కోట్లు అప్పు తీసుకుంది. ఎలాంటి గ్యారంటీ ఇవ్వకుండా సర్కారు మరో పదివేల తొంభై తొమ్మిది కోట్లు తీసుకుంది. టీజీఐఐసి ద్వారా ఐసీసీ బ్యాంకు నుంచి పదివేల కోట్లు రుణం పొంది. ఇలా మొత్తంగా లెక్క చూస్తే ఒక లక్ష నలభై ఆరు వేల తొమ్మిది వందల పదిహేడు కోట్లుగా సేకరించిందని చెప్తున్నమాట. అంటే మనం ఒకసారి చూద్దాం మళ్ళీ సరే. ఇప్పుడు ఆర్బీఐ నుంచి బహిరంగ వేలం ద్వారా మన అరవై నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఏడు కోట్లు తీసుకుంది. అలాగే కార్పొరేషన్ నుంచి ఎఫ్ఆర్ఎం పరిధిలో రాకుండా అరవై ఒక వేల తొమ్మిది వందల తొంభై ఏడు కోట్లు తీసుకుంది. ఎలాంటి గ్యారెంటీ ఇవ్వకుండా సర్కార్ మరో పదివేల తొంభై తొమ్మిది కోట్లు, టీజీఐఐసి ద్వారా ఐసీసీ బ్యాంక్ నుంచి పదివేల కోట్లు, ఇలా కానీ మొత్తం చూస్తే ఒక లక్ష నలభై ఆరు వేల తొమ్మిది వందల పదిహేడు కోట్లు లెక్క తీసుకుందన్నమాట. ఈ కేంద్ర ప్రభుత్వం విధించిన ఎఫ్ఆర్ఎం పరిధిని రాష్ట్ర సర్కారు రుణ సమీకరణ చేస్తూ ఉందన్నమాట. దాటి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అంత్య సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం ఎఫ్ఆర్ఎం పరిధిని నలభై తొమ్మిది వేల రెండు వందల యాభై ఐదు కోట్లు విధించగా ఇప్పటికే రేవంత్ సర్కార్ మూడు త్రైమాసికాల్లోని ఏప్రిల్ నుంచి డిసెంబర్ వరకు తీసుకున్న రుణం నలభై ఒకటి వేల ఏడు వందల యాభై తొమ్మిది కోట్లు. కేంద్రం అనుమతించిన ఎఫ్ఆర్ఎంబి పరిధిలో మిగిలింది ఏడు వేల ఐదు వందల కోట్లే మిగిలింది. అంటే రాష్ట్ర ప్రభుత్వం చివరి త్రైమాసం వరకు ముప్పై వేల కోట్లు ఇంకా తీసుకోవాలనుకుంటుంది. పదివేల కోట్లు చొప్పున తీసుకున్నాను. ఆర్బీఐకి నిర్ణయాలు పెట్టింది అనమాట. రాష్ట్ర ప్రభుత్వం అడిగినంత అదనపు ఇచ్చేందుకు కేంద్రం నిరాకరించింది. ఆర్బీఐ జనవరిలో ఐదు వేల ఎనిమిది వందల కోట్లు, మూడు వేల కోట్లు అందులో నాలుగు జనవరి ఐదు జనవరిలో జనవరి నాలుగున మూడు వేల కోట్లు ఇచ్చింది. ఈ విధంగా నె మిగిలింది మూడు వారాలతో పాటు నెలకిస్తుంది అనమాట. ఈ విధంగా అందుకని మన తెలంగాణ అప్పుల భారం రోజు రోజుకి పెరిగిపోతుందని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. అలాగే రిజర్వ్ బ్యాంకు నుంచి మూడు వేల కోట్లు కూడా ఇంకో తీసుకున్నారు. పంతొమ్మిది వందల ఇరవై మూడు డిసెంబర్ నుంచి ఇరవై నాలుగు డిసెంబర్ వరకు ఒక్క ఆర్బీఐ నుంచి యాభై ఆరు వేల ఇరవై ఇరవై ఏడు కోట్లు తీసుకున్నారు. జనవరిలో రెండు దఫాలుగా ఐదు వేల ఎనిమిది వందల కోట్లు, మూడు వేల కోట్లు మొత్తం కలిపితే అరవై నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఏడు కోట్లు తీసుకున్నట్టు. ఆర్బీఐ ప్రతి మంగళవారం నిర్వహించి ఈ వేలంతో సమీకరించి మొత్తం రుణం అక్షరాల అరవై నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఏడు కోట్లు. ఒక్క కొత్త ప్రాజెక్ట్ కట్టకుండా, ప్రతిష్టాత్మక పథకం పూర్తి చే అమలు చేయకుండా ఈ స్థాయికి అప్పులు చేయడంపై ఆర్థిక నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అంటే సంక్షేమ స్థానాన్ని కాంగ్రెస్ పార్టీ వచ్చినా సంక్షేమ పథకాలు అమలు తగ్గిస్తూనే కొత్త ప్రాజెక్టులు కట్టకుండానే అప్పు చేస్తుందని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. ఈ విధంగా రోజుకి మూడు వందల నలభై ఐదు కోట్లు అప్పు చేస్తుందని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.